పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు నైతికత ఉన్నట్లయితే రాజీనామా చేసి ప్రజా తీర్పు కోరినట్లయితే, ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్ట్ అవుతే ప్రజలు హర్షిస్తారు. టీఆర్ఎస్ పార్టీలో గెలిచి ప్రజలు ఓటేసింది కారు గుర్తు మీద, టీఆర్ఎస్ పార్టీ మీద ఈ 10 మంది ఎమ్మెల్యేలు గెలిచారు. గెలిచిన ఎమ్మెల్యేలందరూ కూడా పార్టీ మారినటువంటి దృష్టిలో పెట్టుకొని ఇలా కౌశిక్ రెడ్డి మాట్లాడిన తీరు, మీరు పార్టీకి ద్రోహం చేసిర్రు, ప్రజాస్వామ్యానికి ద్రోహం చేసిర్రు, చీడ పురుగులు మీరు అని చెప్పి మాట్లాడాడు. దాన్ని గాంధీ గారు కూడా నైతికతతో మాట్లాడాల్సింది, ప్రెస్ మీట్ పెట్టాల్సింది. ఒక గుండాల మాదిరిగా, ఒక దౌర్జన్యంగా చట్టాన్ని అమలు చేసి చట్టాన్ని కాపాడాల్సినటువంటి ఒక శాసనసభ్యుడు ఇవాళ కౌశిక్ రెడ్డి ఇంటి మీద కోడిగుడ్లతోని, టమాటాలతోని రౌడీల మాదిరిగా రౌతులు తీసుకొచ్చి దాడి చేయడం, వాళ్ళ ఇంటిని ధ్వంసం చేయడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. నిరసన చెప్పడానికి అట్లాంటి వ్యక్తుల మీద పోలీసులు వెంటనే కేసులు చేయాల్సి ఉండేది. గాంధీ మీద, గాంధీ వెంట వచ్చిన 300 మంది మీద ఎఫ్ఐఆర్ చేయాల్సినటువంటి బాధ్యత పోలీసుల మీద ఉంటుంది. మరి మనం కంప్లైంట్ ఇచ్చినాక కూడా కేసు చేయకపోవడం చాలా బాధాకరం. అందుకే ఇలా హరీష్ రావు గారు సైబర్ కమిషనరేట్ ముందు కూర్చొని ధర్నా నిరసన చెప్తే అరెస్ట్ చేసి తీసుకెళ్లడం చాలా బాధాకరం. కాబట్టి ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడూ ముందుగా ఉంటుంది. ప్రజల పక్షాన మేము నిలబడి పోరాటం చేస్తాం. ప్రజలే మా ఎజెండా, తెలంగాణనే మా నైతిక హక్కు. కాబట్టి ప్రతి వ్యక్తి కూడా ఈ అరెస్ట్ను తీవ్రంగా ఖండించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.